మిత్రులారా నమస్తే, నా పేరు వెంకట్, మీరు చూస్తున్నది Porata Galam TV. ఖమ్మంలో నేటి వార్తలు. ఖమ్మం వీడియోస్ కాలనీలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న సంఘటనలను సిపిఐఎంఎల్ మాస్ లైన్ తీవ్రంగా ఖండించింది. సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి ఖమ్మం నగరంలో వీడియోస్ కాలనీలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా పోరాటగలం టీవీతో సిపిఎంఎల్ మాస్ లైన్ జిల్లా నేతలు మాట్లాడుతూ ఇలా అన్నారు.
ఖమ్మం నగరము దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. అటు పక్క ఆంధ్ర తెలంగాణకు బోర్డర్గా ఉంది. ఖమ్మము ఆకాశం ఆంధ్ర, భూమి తెలంగాణ. ఈ ఖమ్మంలో విద్య, వైద్యము, ఒక ప్రశాంతమైన వాతావరణము, సామరస్యత, స్నేహము, మంచి చెడుల పట్ల విచక్షణతో ఆలోచించేటువంటి సమాజం ఖమ్మంలో ఉంది. ఖమ్మం పౌర సమాజం కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఎక్కువ ఉన్న వాళ్ళే మన ఖమ్మంలో ఉన్నారు. ఒక ప్రజాస్వామిక ఆకాంక్షలు, ప్రజాస్వామిక వ్యవహారం ఉన్నటువంటి ఈ ఖమ్మంలో ఒక గడిచిన ముప్పై రోజుల కారణంగా ముప్పై రోజులుగా డోర్నకల్లుకు చెందినటువంటి లిక్కర్ డాన్ నాయకత్వాన కొద్ది మంది వ్యక్తులు, శక్తులు ఖమ్మం నగరంలో వీడియోస్ కాలనీలో గృహ నిర్బంధాలు, అదేవిధంగా గృహాలు ఆక్రమించటాలు, ఆస్తి ఆక్రమించటాలు, ఈ ఆస్తి తగాదాల పేరు మీద జరుగుతూ ఉన్న స్థితి ఉంది. ఇక్కడ మేము అడుగుతా ఉంది ఏంటంటే, ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదా ఉంది, దాన్ని మీరిద్దరికి రావాల్సిన రైట్స్ని మీరు తీసుకోవచ్చు. మీరేమి దానికి మీ సమస్య, మీకున్న ఆర్థిక ఇబ్బందులు, మీ పంచాయతీకి సంబంధించిన దాంట్లో కట్టసితో ఎవరైనా ఎవరికి అన్యాయం జరగడానికి వీల్లేదు ఆ అన్నదమ్ముల పంచాయతీలో. దాన్ని చట్టబద్ధంగా చేసుకోవచ్చు, పెద్ద మనుషుల సమక్షంలో చేసుకోవచ్చు, పోలీసు వారి సమక్షంలో చేసుకోవచ్చు. కానీ ఆ పంచాయతీ పరిష్కారం పేరిట ముప్పై రోజులుగా ఒక కుటుంబాన్ని గృహ నిర్బంధించాల్సిన అవసరం ఏమొచ్చింది? లే గృహ నిర్బంధించారు, పరిష్కారం చేసుకున్నారా? ముప్పై రోజుల నుంచి ఇంటి మీద దాడి చేయటం, ఇంటి మీద కాపలాలు కాయటం, ఆ ఉన్నటువంటి ఆ బజార్లో వీడియోస్లో ఉన్నటువంటి ప్రజల్ని అసౌకర్యానికి గురి చేయటం, చివరికి కాంగ్రెస్ కార్పొరేటర్ కూడా ఇలా పోలీసులు ఏంటి, మనం ఏం ప్రభుత్వం పరిపాలిస్తున్నాం, ఈ పోలీసు వ్యవస్థ ఏంది, మాకు రక్షణ లేదని కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ కార్పొరేటర్ మాట్లాడేంత స్థితికి వచ్చింది అంటే, దీని వెనక డోర్నకల్లుకు చెందినటువంటి వాళ్ళు ఆస్తి తగాదాల పేరు మీద ఖమ్మంలోకి వచ్చి దందాలు పాల్పడుతున్నారు. మేము ఈ దందా వైఖరిని, ఈ దందాల పద్ధతిని మేము తీవ్రంగా సిపిఎంఎల్ మాస్టర్గా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏమైనా ఏంటండి సమస్య ఏంటండి? మీకు ఏ సమస్య అయినా ఉండవచ్చు. ఈ ఖమ్మంలో అనేక మంది పెద్ద మనుషులు ఉన్నారు, ఆడ కూర్చొని మీరు మాట్లాడుకోవచ్చు. అనేక మంది పోలీసు పోలీసులు ఉన్నాయి, పోలీసు సహకారం తీసుకోవచ్చు, కోర్టుల సహకారం తీసుకోవచ్చు. అలా కాకుండా ఫిజికల్గా మేము ఫిజికల్గా, మెంటల్గా, అదేవిధంగా అన్ని రకాలుగా మేము హెరాస్ చేస్తాం, ఒత్తిడి చేస్తాం అనే విషయం అయితే ఖమ్మంలో నడవదు. దీనికి మేమేం అడుగుతున్నామంటే, ఏసీపీ ఆఫీస్కి ఈ ఘర్షణ జరిగేటువంటి ప్లేస్ మూడు వందల మీటర్లోనే ఉంది. మూడు వందల ఏసీపీ గారి ఆఫీస్కి మూడు వందల మీటర్లో ఉన్న ఒక ఇంట్లో దాదాపు ముప్పై రోజులుగా ఈ గృహ నిర్బంధము, గృహ ఆక్రమణ కొనసాగితే పోలీస్కి ఇంటెలిజెన్సీ ఉండదండి?
పోలీస్ దాన్ని స్పందించదండి. ఆ బాధితురాలు తల్లి ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది, మా కొడుకుల్ని ఇట్లా నిర్బంధించారు, దాడి చేస్తున్నారు, తిండి ఇవ్వటం లేదని ప్రెస్ మీట్ పెడితే పోలీసు ఇన్వాల్వ్ కాదండి. ఇంత అన్యాయమైనటువంటి దౌర్జన్యపరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే పోలీసు పరోక్షంగా ప్రోత్సహించటం అనేది, ఇదేదో ఆస్తి తగాదా ఉంది, అన్నదమ్ముల మధ్య తగాదా ఉంది, దాన్ని పరిష్కారం చేసుకోవాలి, వాళ్ళు ధర్నా చేస్తున్నారు అంటే చేసుకోమనండి. కానీ ఈ మ్యాన్ హ్యాండ్లింగ్లు ఏంటండి? ఈ అక్రమంగా గృ ఆ ఆస్తికి సంబంధించిన వారసత్వానికి సంబంధించిన ముప్పై నలభై మంది నిత్యం ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏమొచ్చిందండి? కాబట్టి ఇది ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా కలిసి మంత్రిగా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు రాజకీయ చరిత్ర చాలా ప్రజాస్వామికంగా వ్యవహరిస్తారనే ఒక నానుడి ఖమ్మం సమాజంలో ఉంది. కానీ ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నటువంటి ఈ ఖమ్మంలో యథేచ్ఛగా ఈ రకమైనటువంటి రౌడీలు, గుండాలు ఓ యథేచ్ఛగా ఈ గృహ నిర్బంధాలు, దాడులు, భయభ్రాంతులకు గురి చేస్తుంటే కూడా ఎవరు మిన్నుగా పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉండటం అనేది చాలా అన్యాయమైంది. ఇప్పటికైనా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ పంచాయతీని ఖమ్మంలో పౌర సమాజంలో బుద్ధిజీవులు పెద్దల సమక్షంలో మీరు పరిష్కారం చేసుకోండి. కానీ పరిష్కారం చేసే పద్ధతి మాత్రం సరికాదు. ఒత్తిడి చేసి బెదిరించి భయపెట్టి పరిష్కారానికి లొంగ తీసుకోవాలనే పద్ధతి సరికాదు. ఈ పద్ధతి ఎవరు చేసినా సరే పోలీస్ చట్టం తన పని తను చేయాలి. మేము అడుగుతా ఉన్నాం, మేము ఒక ర్యాలీ చేస్తామంటే ర్యాలీకి పర్మిషన్లు ఇవ్వకుండా ఆఫీస్ అరెస్టులు జరుగుతున్నాయి, హౌస్ అరెస్టులు జరుగుతున్నాయి, మంత్రులు వస్తే బయటికి రానియకుండా మమ్మల్ని అరెస్ట్ చేసి లోన పెడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు నిన్న బస్ భవనం మీద ధర్నా, ఏదో బస్సు విషయాల మీద ధర్నా చేస్తే మొత్తం ఆడికాడికి హౌస్ అరెస్టులు చేశారు. మంచిదే, ప్రజల సమక్ష ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన ప్రజల ప్రశ్నలు, ప్రజల ఇబ్బందులు అడిగితే పోలీస్ అంతా రియాక్ట్ అవుతుంది, ర్యాలీలు కానివ్వట్లేదు, ధర్నాలు కానివ్వట్లేదు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు. మరి ముప్పై రోజులుగా ఒక కుటుంబాన్ని నిర్బంధిస్తే, ముప్పై రోజులుగా ఈ లోకల్కి సంబంధం లేని వాళ్ళు డోర్నకల్లు బ్యాచ్ వచ్చి ఇక్కడ ఇంట్లో ఉండి ఆ వీడియోస్ కాలనీలో ఉన్నటువంటి ప్రజల్ని అందరినీ అందరినీ ఇబ్బంది పెడుతుంటే ఏమైందండి పోలీసింగ్? అంటే ఉద్యమకారుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద మీ పవర్ పనిచేస్తుంది, కానీ రౌడీల మీద, సెటిల్మెంట్లు చేసే బ్యాచ్ మీద, గంజా బ్యాచ్ మీద, లిక్కర్ డాన్ల మీద మీ మీ పవర్ పనిచేయదా? కాబట్టి సిపి గారిని మేము కోరుతా ఉన్నాం, ఏసీపీ గారిని కోరుతా ఉన్నాం, మంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఈ ఆ వ్యక్తిగత ఆస్తి తగాదల పేరిట ఈ రౌడీతనాన్ని, గుండాతనాన్ని ఖమ్మం పౌర సమాజం అంగీకరించదని, ఇది మేము సిపిఎంఎల్ మాస్లను కూడా అంగీకరించమని, ఈ పద్ధతి సరికాదని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. తక్షణమే పోలీసు వాళ్ళు, జిల్లా అధికారులు, అదే మంత్రులంతా స్పందించాలి. ఈ అన్యాయాలు, ఈ దుర్మార్గాలని కట్టడి చేయాలి, ప్రాథమికంగానే కట్టడి చేయాలి. రేపు ఇది యథేచ్ఛగా యాడికైనా పోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా పోలీస్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఈ ఖమ్మంలో ఉన్నటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని, ఖమ్మంలో ఉన్నటువంటి ఒక సామరస్యమైన వాతావరణాన్ని, ఖమ్మంలో ఉన్నటువంటి ఒక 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 పద్ధతి ప్రకారం చర్చించుకొని మంచి చెడులు పరిష్కారం చేసుకునేటువంటి వ్యవహారాన్ని నష్టపెట్టేటువంటి గ్యాంగులు ఎవరున్నా రేపు మాస్ లైన్గా ప్రత్యక్ష పోరాటానికి కూడా మేము మేము దిగుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వారి ఆస్తి తగాదకు సంబంధించిన దాంట్లో కూడా ఖమ్మంలో అన్ని పార్టీల పెద్దలు ఉన్నారు. ఇలా Congress party, T R S party, M L party, C P I party, C P M party, అన్ని పార్టీల పెద్దలను పిలిచి కూర్చోబెట్టి మీరు పరిష్కారం చేసుకోండి, లేదా చట్ట ప్రకారం మీరు పరిష్కారం చేసుకోండి, కోర్టు ద్వారా మీరు పరిష్కారం చేసుకోండి. ఇది సమాజం మెచ్చుతుంది, లోకం మెచ్చుతుంది తప్ప ఇట్లా కాకుండా మాకెనక అండ ఉంది. హైదరాబాద్లో సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు వస్తాయి, పోలీసు మాకు ఏమనరు, మీడియా ఏం మాట్లాడదు, పౌర సమాజం ఏమి స్పందించదు అని మీరు ఇట్లా వ్యవహరిస్తే మాత్రం ఇది సరికాదండి. ఇప్పటికైనా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఖమ్మం వాతావరణాన్ని దొం ఇబ్బంది పెట్టొద్దు. ఖమ్మంలో ఉన్న ప్రశాంత వాతావరణాన్ని మీరు ఏ రకమైనటువంటి ఆటంకాలు కలిగించొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసు అధికారులు తక్షణమే స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. వారి వ్యక్తిగత పంచాయతీని పరిష్కారం చేసుకోండి, ఒకరికి ఎక్కువ తక్కువలు మాకేం అభ్యంతరం లేదు, కానీ ఈ పద్ధతి మీదనే మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం, ఈ చర్యలు ఖండిస్తూ ఉన్నాం. ఖమ్మం పౌర సమాజం కూడా స్పందించాలి, ఇటువంటి తప్పుడు పద్ధతుల పట్ల చాలా సీరియస్గా ఉండాలి. ఎవరు పక్షానో, ఎక్స్ పక్షాన వై పక్షాన మేము మాట్లాడట్లేదు, కానీ ఖమ్మం వాతావరణాన్ని కాపాడాల్సిన సామరస్యతని, ఒక ప్రశాంతతని, శాంతి భద్రతని కాపాడే ఉద్దేశంతో మేము మా ఆవేదన మేము వెలబుచ్చుతూ ఉన్నాం. కాబట్టి ఏ బి ఏ సైడ్ మేము కాదు, ఈ వాతావరణం ఖమ్మం వాతావరణాన్ని కాపాడేటువంటి సైడ్తో మేము మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ ఖమ్మం పౌర సమాజం స్పందించి ఇలాంటి గుండా చర్యలని, గృహాలు ఆక్రమించేది, ఆఫీసులు ఆక్రమించేది, మొత్తం ఇళ్లల్లో తలుపులు పెట్టి తాళాలు పెట్టి దశ అంటే ముప్పై రోజులు ఇరవై రోజులకు ఇబ్బంది పెట్టే చర్యల్ని వినాలని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాం. ఇది జరగకపోతే రాబోయే రోజుల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ప్రత్యక్ష పోరాటానికి కూడా మేము దిగుతామని పోలీసు వారిని, రాజకీయ పార్టీకి సంబంధించిన అధికార పార్టీని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఖమ్మం నగరంలో వీడియోస్ కాలనీలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలని రోడ్డున పడేసి ఇండ్ల ముందు వీధి పోరాటాలు లేదా అరాచకమైనటువంటి పద్ధతుల్లో ఇంటి ముందు ధర్నాలు చేసుకోవటం, గృహ నిర్బంధాలు చేసుకోవటం, ఇది పక్క ఇండ్ల వారిని కూడా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి అనేది నెలకొన్నది. డోర్నకల్లు మండలం పక్కనున్నటువంటి గ్రామానికి చెందినటువంటి ఒక గంజాయి వ్యాపారి, లిక్కర్ డాన్ అనేటువంటి అతను రౌడీలను తీసుకొచ్చి, గూండాలను తీసుకొచ్చి, అరాచక శక్తులను తీసుకొచ్చి తనకి ఎవరైతే దగ్గరగా ఉన్నటువంటి ఆయనకి మద్దతు తెలిపి పెద్దవాడనేటువంటి అతన్ని గృహ నిర్బంధం చేసి వేధించడం అనేటువంటిది, వారి తల్లిదండ్రులను కూడా వేధించడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. వారి ఆస్తుల్ని కాజేసేటువంటి పద్ధతుల్లో కుట్రపూరితంగా ఈ డాన్లు, మాఫియాలు, రౌడీలు ఇలాంటి వాళ్ళు ఇవాళ ఖమ్మం నగరానికి వచ్చి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయటం అనేటువంటిది చాలా ఆందోళనకరమైనటువంటిది, ఆవేదనకరమైనటువంటిది. దీని మీద పోలీసులకు ఈ విషయాన్ని తెలియపరిస్తే మేము చూస్తాం చేస్తామని చెప్పి అనడం తప్ప ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. గృహ నిర్బంధానికి గురైనటువంటి వ్యక్తి పట్ల ఖమ్మం పౌర సమాజం స్పందించి ఇదేమి అన్యాయం అని చెప్పి పోలీసులు దీంట్లో జోక్యం చేసుకోరా, అతనికి న్యాయం చేయరా అని చెప్పి అడిగితే మౌనమే సమాధానంగా వ్యవహరించి ఇప్పటికీ నెల రోజులు గడిచినా కానీ దానికి పరిష్కారం అనేది లేదు. ఖమ్మంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు స్పందించి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీతో సహా మిగతా పార్టీలను కూడా స్పందించి పక్షపాతం లేకుండా, స్వార్థం లేకుండా, ఎలాంటి అవకతవకలు, అన్యాయాలు, అవినీతి లేకుండా ఆస్తుల్ని సమానంగా పంచేటువంటి పద్ధతిని, వ్యవహారాన్ని వారికి తెలియపరచడానికి సిద్ధపడితే పోలీసులు దాన్ని కూడా కాదని చెప్పి నాంచి ఇవాళ ఆ కుటుంబాలని వీధిన పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. స్థానికంగా ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ కార్పొరేటరు ఈ విషయంలో పరిష్కారానికి ప్రయత్నం చేస్తే, లేదా గృహ నిర్బంధం ఏంటని చెప్పి కుటుంబాల మధ్య, పక్క కుటుంబాల మధ్య కూడా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏందని చెప్పి ప్రశ్నిస్తే ఆయనని, ఆయన భార్యని, వారి యొక్క మిత్ర బృందాన్ని, సహచరుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి కూడా అక్కడ వారి మీద నిర్బంధం కానీ, దుర్భాషలాడటం కానీ, వారిని స్టేషన్లో బలవంతంగా ఉంచడం అనేది కానీ పోలీసులు చేశారు తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాలు పోలీసులకి తట్టతే తప్ప ఒక సమస్యని పరిష్కారం చేయటంలో వారికి ఎందుకు అవి తట్టడం లేదు, ఆలోచన రావడం లేదు. కంప్లైంట్ ఇస్తే కూడా వాస్తవాస్తవాలను పరిశీలించకుండా పోలీసులు వాటిని పక్కన పడేయటం అనేటువంటిది చాలా అన్యాయమైనటువంటిది. అందుకనే ఇవాళ ఖమ్మం అని అంటే ఇది చాలా ఖమ్మం జిల్లా, ఖమ్మం నగరం అనేది ప్రజాస్వామిక వాతావరణం ఉన్నటువంటి ఏరియా, చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఏ రకాలైనటువంటి పంచాయతీలు వివాదాలు వచ్చినా కానీ రాజకీయ పార్టీలు లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మేధావులు ప్రజల మధ్య ఉన్నటువంటి విభేదాలు, ఆర్థిక సమస్యల్ని, వివాదాలని పరిష్కరించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ ఏరియా, నగరం అనేటువంటిది చాలా ఇది పేరుగాంచినటువంటిది. కానీ ఒకనాడు విజయవాడలో కానీ వరంగల్లో కానీ ఇలాంటి రౌడీయిజం, గుండాయిజం అనేటువంటిది నడిచింది, సాగింది, ఆ చరిత్ర ఉన్నది. కానీ ఖమ్మానికి దీన్ని దిగుమతి చేయటం అనేది, ఇక్కడికి తీసుకురావటం అనేటువంటిది చాలా అన్యాయమైనటువంటిది. అందుకనే ఖమ్మంలో ఉన్నటువంటి పౌర సమాజం కానీ లేదా ప్రభుత్వ పోలీసు డిపార్ట్మెంట్ కానీ పై స్థాయి ఉన్నతాధికారులందరూ కూడా జోక్యం చేసుకొని ఇలాంటి అన్నదమ్ములు కావచ్చు లేదా స్నేహితులు కావచ్చు, ఇతర ప్రజల మధ్య, వ్యక్తుల మధ్య ఆర్థిక వివాదాలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, ఆస్తి తగాదాలు వచ్చినా, ఇతర కుటుంబ తగాదాలు వచ్చినా కానీ వాటిని పరిష్కారం చేసేటువంటి మార్గం వైపు ఆలోచించాలని చెప్పి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వారు ఇది ఒక మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి కుటుంబాల్లో జరుగుతున్నటువంటి ఆస్తి తగాదాలు మీడియా పరంగా అన్ని కోణాలలో ఇది ప్రజల వద్దకు చేరింది. ఈ విషయం అనేటువంటిది అందరికి కూడా ఈ విషయం తెలుసు, ప్రభుత్వ యంత్రాంగానికి తెలుసు, పాలక మన్యులకి తెలుసు. కనుక వారు కూడా దీంట్లో జోక్యం చేసుకొని ఈ సమస్యని పరిష్కారం చేసి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని, అది వీడియోస్ కాలనీలో కావచ్చు, ఖమ్మం నగరంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ప్రజల మధ్య ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని నెలకొనే విధంగా వాళ్ళు తోడ్పాటు అందించాలి, ప్రయత్నం చేయాలి. అట్లా సహకారం అందించి ఈ అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి సమస్యని పరిష్కరించాలి. దౌర్జన్యంగా లేదా ఏదో చిన్న విషయాల్ని ఆసరా చేసుకొని కార్పొరేటర్ని, వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ సహచరులు కానీ బంధించి లేదా వాళ్ళని నిర్బంధించి వాళ్ళని వాళ్ళపైన భౌతికంగా చేయి చేసుకోవటం అనేటువంటిది ఇది సరైనది కాదు. ఈ వైఖరిని మానుకోవాలని చెప్పి కూడా మేము ఈ అధికార పోలీసు యంత్రాంగానికి తెలియపరుస్తూ, ఈ సమస్య ఇట్లనే కొనసాగితే, వివాదంగా ఉంటే మా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ కూడా ప్రత్యక్షంగా వాస్తవాస్తవాలను పరిశీలించి న్యాయం ఎటుంటే అటువైపు మేము మద్దతు తెలిపి వారికి న్యాయం జరిగే విధంగా, ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడే విధంగా మేము వారికి ప్రత్యక్ష మద్దతుని తెలియజేస్తామని చెప్పి, న్యాయం వైపు మా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఖమ్మం పౌర సమాజానికి మేము తెలియపరుస్తున్నాం.
ఖమ్మం నగరంలో గత నెల రోజుల నుంచి ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల ఆస్తి వివాదంలో ఒక ఒక అతన్ని వాళ్ళ ఫ్యామిలీని నెల రోజుల పాటు ఇంట్లో బంధించి ఉండటం అంటే ఈ ఖమ్మం నగరంలోనే, ఖమ్మం జిల్లా సెంటర్లోనే కనివిని ఎరగనటువంటిది ఎప్పుడు ఖమ్మం జిల్లా చరిత్రలోనే ఇట్లాంటి జరగటం అనేది ఇదే మొదటిసారి అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఖమ్మం నగరానికి సంబంధించి అదేవిధంగా వీడియోస్ కాలనీ అంటే అంతా వైట్ కాలర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది వీడియోస్ కాలనీ. అట్లాంటి వీడియోస్ కాలనీలో ఇలాంటి అన్నదమ్ముల తగాదాలని ఒక ఫ్యామిలీని గృహ గృహ నిర్బంధం చేసి చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అదేవిధంగా ఇలాంటి అన్నదమ్ముల తగాదాలలో ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా, ఒక చీపు, ఒక లిక్కర్ డాన్ అనేటటువంటి ఒక అతను కొత్తగా కొంతమంది రౌడీ గ్యాంగ్ని ఎంటేసుకొని ఈ అన్నదమ్ముల తగాదాల్లో ఒక అన్న వైపు కొమ్ము కాస్తూ ఈ వివాదాన్ని మరింత జటిలంగా చేసేటటువంటి పరిస్థితి కూడా కనపడింది. అందుకే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ వాళ్ళ అన్నదమ్ముల తగాదాలలో ఇట్లా కాదు అని చెప్పేసి, ఇట్లా ఒకవైపు అన్యాయం జరుగుతుంది, ఒకవైపు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ స్పందించి ఈ వివాదాలని ఇప్పటికైనా సర్దుమణిగే విధంగా చేయాలని చెప్పేసి మాట్లాడితే ఆయన్ని, ఆయన భార్యని, ఆయన అనుచరులను కూడా ఈరోజు అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఉంది, ఎక్కడైనా అన్యాయం జరిగితే, ఎక్కడైనా గొడవ జరిగితే పోయి వాళ్ళని తీసుకురావటం, మాట్లాడటం, దాన్ని సెటిల్మెంట్ చేయటం, ఇద్దరిని ఇరువైపులో వర్గాల్లో సమానమైనటువంటి న్యాయాన్ని చేయాలని చెప్పేసి పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థలోనే ఇట్లాంటివి జరుగుతుంది అని చెప్పేసి ఒక ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఈరోజు ఖమ్మం జిల్లాలో చరిత్రలోనే కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఎందుకంటే ఖమ్మం హెడ్ క్వార్టర్లో ఒక సిపి ఆఫీసు ఇక్కడే ఉంది, ఏసీపీ గారు ఇక్కడే ఉన్నారు. ఏదైనా చిన్న గొడవైనా, ఏదైనా రాస్తారోకైనా, ఎవరైనా మామూలుగా పేద కుటుంబాలు భర్త భార్యలు కొట్టుకున్న, ఆస్తి కాడే కొట్టుకున్న వెంటనే వచ్చి వాళ్ళని తీసుకుపోవటం చేయటం, వాళ్ళని సరి చేయటం, వాళ్ళని ఇళ్ళలో పంపించడం అనేది జరుగుతుంది. అట్లాంటిది ఈ విషయంలో ఎందుకు ఇండైరెక్ట్గా ఒక పక్షం వైపు సిపి గారు మద్దతు ప్రకటిస్తుందని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. నిజంగా ఈ ఖమ్మం నగరంలో పీస్ఫుల్గా ఉండాలి, ప్రజలకు శాంతి భద్రతకు భంగం కలగలే కలగకుండా చూడాల్సిన బాధ్యత మీకే ఉంటే నెల రోజుల మంటి ఒక కుటుంబాన్ని గృహ నిర్బంధం చేస్తే మీరు ఎందుకు కను కన్ను మూసుకొని చూస్తున్నారు? మీరు ఒకవైపే మద్దతు ఎందుకు ప్రకటిస్తున్నారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ఇప్పటికైనా ఇటువంటి పీస్ఫుల్ వాతావరణాన్ని ఖమ్మంలో అంటే ఆ ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలు కూడా రోజు రోజు భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏందో, పోలీసు వాళ్ళు వస్తే ఏం చేస్తారని చెప్పేసి ఈ అన్నదమ్ముల తగాదాల్లో కూడా చుట్టుపక్కల నివాసం ఉంటున్న ఇండ్ల వాళ్ళు కూడా చాలా భయభ్రాంతులకు గురి అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే ఇట్లాంటి అన్నదమ్ముల తగాదాలలో కలగజేసుకొని వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకోవటానికి మన ఖమ్మం జిల్లా అంటే ఇక్కడ ఒక వామపక్ష పార్టీ భావజాలం ఉంది కాబట్టి, చైతన్యవంతమైనటువంటి నాయకులు పార్టీలు ఉన్నాయి కాబట్టి అవి అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి ఆస్తి తగాదాలను పరిష్కారం చేసుకోవటానికి అందరు సహాయ సహకారాలు తీసుకొని ఆ సమస్యని సాల్వ్ చేసుకోవటానికి చాలా పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆ వైపుగా అట్లా ఆలోచించాలి తప్ప ఇక్కడ వేరే ఊరు నుంచి వచ్చినటువంటి ఒక లిక్కర్ డాన్ అనేటువంటి వల్ల ఇంత సమస్య జటిలమైనది కాబట్టి ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. అందుకే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు అన్నదమ్ముల మధ్య కానీ ఇంకా ఏ సమస్యలు వచ్చినా కూడా ఇట్లా ఒకవైపు కొమ్ము కాస్తూ సిపి లాంటి వాళ్ళు, ఏసీపీ లాంటి వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టు మంచిగా కాళ్ళు చే కట్టుకొని ఏసీపీ ఆఫీసులో సిపి ఆఫీసులో కూర్చొని బొమ్మలాటలాగా చూస్తున్నారు తప్ప అక్కడ జరిగేటటువంటి గొడవలు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఒకవైపు సపోర్ట్ చేస్తూ ఒకవైపు అన్యాయం వైపు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ శాంతి భద్రతలు నెలకొల్పాలి. ఏసీపీ గారు స్పందించాలి, సిపి గారు స్పందించాలి, వాళ్ళ సమస్య ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడుకునే అవకాశం కల్పించాలి. అట్లా ఒకవైపే మద్దతు ఇవ్వకోకుండా ఒకవైపే అన్యాయం చేయాలనేది వాళ్ళతో మీరు సపోర్ట్ చేయటం అనేది సరైనది కాదని చెప్పేసి ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ కుటుంబ పక్షాన ఖచ్చితంగా నిలబడి ప్రత్యక్ష పోరాటంలో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.